హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఎప్పుడూ చేసే పునుగులు కాకుండా కొంచెం డిఫరెంట్గా బొంబాయి రవ్వ మరియు బంగాళదుంపతో పునుగులు వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చేసారనుకోండి, ఇలా హడావుడి లేకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. అండ్ దానికి కాంబినేషన్గా టమాటో చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, పావు కప్పు వరకు అటుకులు వేసుకోండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అందులోనే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని దాని మీద మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత మూత తీసి దాంట్లో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసినవి, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి వేసుకోండి. మీకు కావాలి అంటే ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద బంగాళదుంపని నేను ఇలా మ్యాష్ చేసి వేసుకుంటున్నానండి, ఉడకబెట్టింది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మ్యాష్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బంగాళదుంప మొత్తము కూడా పిండికి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ సోడా ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పునుగులు చాలా గుల్లగా బాగా వస్తాయండి. పిండి కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువగా పోసేకండి, చూసుకొని వేసుకోండి. నాకైతే ఇక్కడ ఓన్లీ 2 టేబుల్ స్పూన్ల వాటరే సరిపోయినాయండి. బాగా మిక్స్ చేసుకోండి, దాన్ని పునుగుల పిండిలాగా కలుపుకోండి. ఇది కొంచెం గట్టిగా ఉండాలండి నార్మల్ పునుగుల పిండి కంటే కూడా, అప్పుడే బాగా వస్తాయి. ఇలా బాగా కలుపుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా వేసుకోండి. కొంచెం కొంచెంగా తీసుకొని. ఈ పునుగులు మరీ ఎక్కువ వేయకండి, బంగాళదుంపతో చేసాం కాబట్టి అతుక్కుపోతాయి. కొన్ని వేయండి, మరీ నిండుగా వేస్తే అతుక్కుపోతాయి. ఇలా మధ్య మధ్యతో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నార్మల్ రెగ్యులర్గా మనం చేసే పునుగుల కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు తీసుకుని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలాగే మనం ఉన్న పిండిని మొత్తాన్ని కూడా వాయిలుగా వేసుకోవాలి. మరీ ఎక్కువగా పునుగులు వేసేయకూడదండి, గుర్తుంచుకోండి. కొంచెం గ్యాప్ గ్యాప్ ఇస్తూనే వేసుకోండి. చూసారు కదా, మనకి ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసేసినాయి. ఇప్పుడు తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీనికి కాంబినేషన్గా టమాటో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, అది కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ధనియాలు, ఒక పావు టీ స్పూన్ అన్ని ధనియాలు సరిపోతాయండి. అందులోనే పావు టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను 2 పెద్ద టమాటాలని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నానండి, అవి వేసేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకొని దాని మీద మూత పెట్టుకుని మగ్గించుకోండి. తొందరగా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదండి, మన టమాటోలు పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో కొంచెం చింతపండు వేసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి.
ఇందులో నేను తొక్కు తీసిన 4 చిన్నుల్లిపాయలు వేసానండి. అందులోని 1 టేబుల్ స్పూన్ వరకు వేయించిన పల్లీలు, తగినంత ఉప్పు వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని దానిపైన పోపు వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి దీంట్లోకే కాదండి, రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా పునుగులు టమాటో చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.